ఓం నమో వెంకటేశాయ. మేము తిరుమలకి వెళ్ళాము. ఈరోజు రెండు దర్శనాలు మాకు కలిగింది. ఒకటి మూడు వందల రూపాయల టికెట్ దర్శనం, అలాగే అంగప్రదక్షిణ దర్శనం. రెండు టికెట్లు మేము బుక్ చేసుకొని ఇవాళ దర్శనానికి వెళ్ళి వచ్చాము. దర్శనం అయిపోయిన తర్వాత తెల్లవారుజామున మంగళవారం రోజు ఈరోజు వాతావరణం చాలా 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 బాగుంది. ఎంత బాగుందంటే ఎంత కూల్గా ఉందో మీకు కనిపిస్తుంది వీడియోలో. ఇలా వచ్చి ఫోటో దిగడానికి వచ్చాము. అప్పుడే సన్న సన్న తుంపర్లు పడతా ఉన్నాయి. అలాగే ఈ ఫోటోలు దిగేటప్పుడు మీకు అందరికి ఒకసారి ఆ యొక్క ప్రాంగణాన్ని చూపిద్దామని ఇలా తీయడం జరిగింది. చూడండి, ఇక్కడ అఖండ దీపారాధనోత్సవం. ఇక్కడ అందరూ కూడా కర్పూరం వెలిగించి మొక్కులను టెంకాయ రూపం టెంకాయని కొట్టి మొక్కులను చెల్లించుకుంటారు. అలాగే ఈ పక్క చూడండి, షెడ్డులు వేస్తున్నారు వర్షాకాలంలో తడవకుండా. ఇంకా కూడా వేస్తారు టీటీడీ వాళ్ళు, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి అంటున్నాయి. ఇక్కడ చూడండి, స్వామివారి వేద మంత్రాలను పఠిస్తున్నారు లైవ్లో. అది కూడా ప్రత్యక్ష ప్రసారం జరుగుతూ ఉంది. తెల్లవారుజామునే ఆ స్వామివారి సన్నిధిలో ఈ వేద మంత్రాలు వింటూ ఈ గొల్ల మండపం దగ్గర స్వామివారి.